హాయ్ అండి, మాధవి డైరీస్కి స్వాగతం. ఈరోజు మనం అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే వంటలే ఎక్కువగా ఉంటాయి మాధవి డైరీస్లో. ఈరోజు మనం అంతే సింపుల్గా, అంతే టేస్టీగా అరటికాయ ఫ్రైని చేసేసుకుందామండి. ముందుగా బాణీ పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. నేనైతే ఒకటే అరటికాయ అండి, ఇలా సన్నగా ముక్కలుగా 4 చిలికలుగా చేసి దాన్ని కట్ చేసుకున్నాను. మన ముక్కల్ని ఏ మోడల్లో కావాలంటే అలా కట్ చేసేసుకోవచ్చండి. మన బంగాళదుంప ముక్కలాగా సన్నగా చేసేసుకోవచ్చు, రౌండ్గా మన చిప్స్ టైప్లో చక్రాల్లాగా అలా కట్ చేసేసుకోవచ్చు, అది మన ఇష్టం. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం అరటికాయ ముక్కల్ని వేసి చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ముక్కలు వేగుతున్నప్పుడే కొంచెం అంత సాల్ట్ వేసేసుకున్నామంటే ముక్కలకి చక్కగా పట్టేసి ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటాయి. కొంచెం అంత పసుపు వేసేసుకోవాలి. ముందుగా అరటికాయని తెలుసుగా అండి, పై చెక్కు తీసేసుకొని నీట్గా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది మనం టమాటా రసం కానీ, మామూలుగా ధనియాల రసం కానీ ఇలా అరటికాయ ఫ్రై చేసుకొని అలా రసం పెట్టేసుకున్నామంటే మన రైస్లో తినడానికి చాలా బాగుంటుందండి. ఇలా అరటికాయ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం అంత కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇందులో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అలాంటివి ఏమీ యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే ఇది ఫ్రై లాగా అయిపోతుంది కాబట్టి అవన్నీ వేయట్లేదు. ముక్కలన్నీ చక్కగా 80% వరకు వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం చిన్న సైజు అంత ఉల్లిపాయని కట్ చేసి వేసేసుకున్నాను. మనకి ఈ ఉల్లిపాయ వేయటం వల్ల ముక్కలు ఏమి మెత్తపడవండి, ఎందుకంటే ఆల్రెడీ చక్కగా అరటికాయ ముక్కలన్నీ గోల్డ్ కలర్లో చూడండి క్రిస్పీగా వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు మనకి ఉల్లిపాయ వేసినా కూడా ఇవేమి మెత్తపడవు. ఎందుకంటే దీన్ని మనం మూత పెట్టుకోకుండా వేయించుకోవాలండి. చూడండి, చక్కగా అన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోతున్నాయి. ఇందులోకి మనం ఎల్లిపాయ కారం అండి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి ఇవన్నీ వేసి దంచుకున్న కారాన్ని వేసేసుకుంటున్నాను. మంచి స్మెల్తో చాలా బాగుంటుందండి. చూడండి, మనకి తగినంత కారం వేసేసుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకున్నామంటే ఈ కారంలోనే మనకి వెల్లుల్లి కూడా ఉంది కాబట్టి మళ్ళీ వెల్లుల్లిని మనం దంచి వేసేసుకోవట్లేదు.
మంచి స్మెల్తో చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది. దీనికి మనం కాంబినేషన్గా మనకి టమాటా రసం కానీ ధనియాల రసం కానీ ఇలా పెట్టేసుకున్నామంటే ఇది వేసుకొని చక్కగా తినేయచ్చు. ఏమీ లేకపోయినా మనం ఇందులో ఉల్లిపాయలు వేసాం కాబట్టి కొన్ని అన్నం రైస్ కూడా చక్కగా కొంచెం అంత కూర వేసుకుంటే రైస్ కూడా మరింత కలుస్తుందండి. అలా అయినా తినేయచ్చు. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్తో అరటికాయ ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూసేసి ఇలా పొడి పొడిగా అరటికాయ ఫ్రై చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి అరటికాయ ఫ్రై అంటే ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఇలా ఉత్త ముక్కల్ని కూడా తినేయొచ్చండి. ఉప్పు కారం వేసిన దగ్గర నుంచి ఈ ముక్కల్ని నేనైతే ఒక్కొక్కటి తీసుకొని తింటూనే ఉంటాను. చూడండి, మనకి ముక్కకి రెండు వైపులా కూడా చక్కగా కారం అనేది పట్టేసింది. ఎక్కువ కూడా ఆయిల్ చూడండి, పక్కన మనకి ఏమీ ఆయిల్ కనిపించట్లేదు, చక్కగా ఫ్రై అయిపోయింది. నేనైతే నాన్ స్టిక్ కళాయిలో చేశానండి. చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా మన అరటికాయ చిప్స్, ఆలు చిప్స్ అవి ఉంటాయి కదండి, అలా వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని డెకరేట్ చేశాను. నచ్చిందా అండి ఇలా డెకరేట్ చేయటం? నచ్చితే తప్పకుండా ఏదో ఒకటి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చక్రాలాగా కోసాను. దాని మీద టమాటో, బీట్రూట్ అండి. బీట్రూట్ చక్కగా ఫ్రిడ్జ్లోనే చూడండి ఇలా ఆకులు వచ్చేసాయి. ఇలా పెడితే అందంగా ఉంటుందని పెట్టేశాను. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ డెకరేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.